ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. మీకు ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఒక వీడియో అయితే వైరల్ చేస్తూనే ఉన్నాం కదండి. షార్ట్ ఫిల్మ్ చేసే వారందరికీ ప్రత్యేకంగా మీరు గుర్తించండి. చూడండి, షార్ట్ ఫిలిమ్స్ కి అవార్డు అయితే ఇస్తున్నారని చెప్పి మన అనంతపూర్లో FilmSociety director Rasheed Basha గారు అయితే ఎంతో ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకొని రీల్స్ చేస్తున్నా. మరి మన శ్రీ సత్యసాయి జిల్లాలో మరియు మన ధర్మవరం కానీ అనంతపురం కానీ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో మంది రీల్స్ చేస్తున్నవారు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు దేవాలయాల గురించి కానీ ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకొని మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించారు. మరి మాకు ప్రత్యేకంగా ఇక్కడ అవార్డు క్రియేట్ చేసి సారు దృష్టిలో మేము ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి చూస్తున్నారు కదా ఈ బ్యానర్ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరికి ShortFilmAwards వచ్చిన వారందరికీ ఇలా గుర్తింపుగా ఇక్కడ బ్యానర్ లో అయితే వారి షార్ట్ ఫిలిమ్స్ అవార్డ్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, ఇట్లా ప్రతి ఒక్కరివి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ అయితే ఇతను వచ్చి ఉరవకొండ. ఇట్లా ప్రత్యేకంగా ఇక్కడ ఈ లోకల్లో ఉండేవారు కావచ్చు, మరి దూర ప్రాంతాల్లో ఉన్నవారు కావచ్చు, శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నవారు కావచ్చు, చూడండి ప్రతి ఒక్కరైతే అందరూ ఎలిజిబుల్ అయినారు. ఇప్పుడు చూడండి, ఇది నాది కూడా ఇక్కడ పైన చూస్తే ఇక్కడ పైన వచ్చి మారమ్మ తల్లి అని హిందూపురంలో ఒకటి తీశారండి అమ్మవారిది. మరియు ఇక్కడ తిమ్మమ్మ మర్రిమాను, మళ్ళీ ఇంకోటి వచ్చి ఇంకోటి వచ్చేసి పెనుగొండ బాబాయ్ స్వామి ఆలయం అయితే చూపించాను. అన్ని ఆ మూడు వీడియోలు అయితే స్క్రీనింగ్ అయినాయని చెప్పేసి సారు మాకు ప్రత్యేకంగా ఇక్కడ అవార్డు అయితే మెన్షన్ చేశారు.
హాయ్ ఫ్రెండ్స్
మేము అందుకే ఇక్కడికి వచ్చాము. మరి ఫుల్ వీడియో అయితే మేము లోపలికి వెళ్ళి ఫంక్షన్ ఎలా జరుగుతుంది, అక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది మళ్ళీ అయితే ఒక రీల్ అయితే పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి. ఈయన వచ్చి మనకి ఫ్రెండ్ కేఎస్పి స్టార్ కేశాపురము, నాకు కూడా ఎన్నో వీడియోలు అయితే చేశాడు. మాట్లాడు
హాయ్ ఫ్రెండ్స్, మాది పుట్టపర్తి జిల్లా పుత్తూరు మండలం కేశాపురం గ్రామము. ఇక్కడ ఫంక్షన్ అంటే ఇక్కడ నేను కూడా వచ్చాను. ఇక్కడ కూడా మాకు అవార్డు ఇచ్చాక మా ఫోటో కూడా ఇక్కడ పైన వేశారు చూడండి. పైన నా చూపి తమ్ముడు కేఎస్పి స్టార్ కేఎస్పి స్టార్ మాకు కూడా ఇక్కడ గిఫ్ట్ ఇస్తారు. ముప్పై ఒకటి తేదీ ఇస్తారు. సార్ రమ్మన్నాడు, అందుకు మేము వచ్చాము ఫ్రెండ్స్. Bye friends.
మరి చూద్దామండి లోపలికి వెళ్ళి. లోపలైతే చూడండి, అనంతపూర్లో కేఎంటి ఫంక్షన్ హాల్ అండి. ఇక్కడికైతే వచ్చేసాము. ధర్మవరం నుంచి దాదాపు అంటే ఒక ఆరు మంది అయితే వచ్చారు. మరి వాళ్ళకు కూడా అవార్డ్స్ అయితే ఇస్తారు సార్ గారు. మరి లోపలికైతే వెళ్ళిపోదాం రండి.
Ananta short film festival director Rasheed Basha గారు చాలా కష్టపడి ఒక సామాన్యుల అనంతపురంకు వచ్చేసి షార్ట్ ఫిలిమ్స్ తీసే ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది పేద కళాకారులను ప్రోత్సహిస్తూ వారికి ఒక గుర్తింపుని ఇవ్వాలని ఒక ఫిలిం సొసైటీని స్థాపించి దాని ద్వారా ఇప్పుడు సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఒక ఆదర్శంగా తీసుకొని వారికి ఒక అవార్డు ఇవ్వాలని ఒక సంకల్పం కట్టుకున్న రషీద్ బాషా గారికి ఎంతో గొప్ప మనసు ఉందని ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేశారు. పద్దెనిమిది కేటగిరీలకు అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. Address Anantapuram Ramnagar eighty feet road Raju gardens నందు సాయంత్రం ఆరు గంటలకు ఈ వేదికకు ప్రతి ఒక్కరూ విచ్చేసేయండి, అవార్డు తీసుకుని వెళ్ళండి. నేను వస్తున్నాను, అక్కడ కలుద్దాం అందరూ. షార్ట్ ఫిలిమ్స్ ఎనిమిదవ అనంత షార్ట్ ఫిలిమ్స్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి అవార్డ్స్ థర్టీ ఫస్ట్ ఈ నెల ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం సాయంత్రం ఆరు గంటలకి వచ్చేసేయండి. మరి నేను కూడా అక్కడే ఉంటాను, కలిసేద్దాం.
ఈ ప్రోగ్రామ్ కి అనంతపురంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఇచ్చేశారండి. రషీద్ బాషా గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అయితే ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేశారు. మనకు యూట్యూబ్ యూట్యూబర్స్ అయితే శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఇక్కడికి విచ్చేసి సార్కి కంగ్రాట్స్ అయితే చెప్పారు. మరియు మాకు కూడా అవార్డ్స్ ఇచ్చిన దానికి మేము కూడా ఇక్కడ సార్కి అయితే ధన్యవాదాలు తెలుపుకున్నాము. ప్రతి ఒక్కరూ ఈ నెల త- ముప్పై ఒకటో తారీఖు అయితే రామ్నగర్ ఎయిటీ ఫీట్ రోడ్ లో రాజు గార్డెన్స్ లో కలుద్దామండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఈ ప్రోగ్రాము. ప్రతి ఒక్కరు వచ్చేసేయండి. మరి నాకు కూడా ఈ అవార్డ్స్ రావడం చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కరికి ఇలాగే రావాలని మరీ మరీ తెలుపుకుంటున్నాను. సోషల్ మీడియా మిత్రులు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మంచి మంచి కంటెంట్స్ తో ముందుకు రండి. ఇలాంటి వారికి ప్రోత్సహిస్తున్నారు అనంతపూర్లో ఫిలిం డైరెక్టర్ రషీద్ బాషా గారు. అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ జరుపుకుంటున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరు వచ్చేసేయండి. మరి మరి శ్రీ సత్యసాయి జిల్లాలో ఇంకా ఎంతో మంది సోషల్ మీడియా మిత్రులందరికీ ఇలాంటి అవార్డ్స్ రావడం అంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వారిని మనం కూడా ప్రోత్సహించాలి కదండి. రషీద్ బాషా గారిని మరియు ఇక్కడ యాంకర్ గా పనిచేస్తున్న రమేష్ గారిని ఇంకా ముందు ముందుకు డెవలప్ చేస్తారండి. ఇలాంటి క్రియేటర్స్ అందరూ మన శ్రీ సత్యసాయి జిల్లా కాదు, రాష్ట్రంలోనే అందరూ ఇంకా చాలా మంది రావాలని, మరి ఇలాంటి అవార్డ్స్ ఫంక్షన్ ఇంకా ఎన్నో జరుపుకోవాలని మరీ మరీ నేను మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను. Thanks for watching.